హాయ్ ఫ్రెండ్స్, నేను మీ doctor Sai Chandra, consultant joint replacement and arthroscopy surgeon, Pulse Heart Super Speciality Hospital, Miyapur. So opposite metro pillar 605. So ఈ వీడియోలో నేను Carpal Tunnel Syndrome గురించి చెప్తానండి. Carpal Tunnel Syndrome మనం ఈ మధ్య కాలంలో చాలా రెగ్యులర్గా చూస్తున్నాం. అట్లీస్ట్ నేను మంత్లీ మినిమం 3-4 పేషెంట్స్ని చూస్తున్నానండి. ఏంటి Carpal Tunnel Syndrome అంటే, ముఖ్యంగా సాఫ్ట్వేర్ వాళ్ళల్లో ఎవరైతే ఎక్కువగా కొంచెం డెస్క్ జాబ్ చేసే వాళ్ళు ఉంటారో వీళ్ళల్లో ఏమవుతుందంటే, ఇక్కడ ఒక నర్వ్ ఉంటుందండి. నర్వ్, NERV, nerve, దాని పేరు మీడియన్ నర్వ్. అంటే మన బాడీలో మన చేతిలో అది సెంటర్లో పాస్ అవుతుంది. సో దానికి ఆ పేరు వచ్చింది, మీడియన్ నర్వ్ అని చెప్పి పేరు వచ్చింది. మనకి ఏమేమి నర్వ్స్ ఉంటాయి ఇక్కడ మెయిన్గా అంటే radial nerve, ulnar nerve, median nerve. Median అనే పేరు ఎందుకు వచ్చిందంటే సెంటర్లో ఉంటుంది కాబట్టి. రేడియల్ నర్వ్ అంటే రేడియల్ పార్ట్కి సప్లై చేస్తుంది కాబట్టి రేడియల్, అల్నార్ పార్ట్కి సప్లై చేస్తుంది కాబట్టి ulnar nerve. So median nerve అంటే మన చేతిలో సెంటర్లో పాస్ అవుతుంది. సో Carpal Tunnel Syndrome అంటే ఏంటి? రెండు కార్పల్ అంటే ఈ బోన్స్ని కార్పల్ బోన్స్ అంటామండి. అదే కాలు దగ్గర ఉండే బోన్స్ని టార్సల్ బోన్స్ అంటాం. ఓకేనా? ఈ చేతి దగ్గర ఇక్కడ ఉండే మణికట్టు దగ్గర ఉండే బోన్స్ ఏంటంటే కార్పల్ బోన్స్. సో ఇవి ఒక సొరంగం లాగా ఇలాగ ఉంటాయండి. సో ఇలాగ ఉంటుంది కార్పల్ బోన్స్, ఇలా ఉంటాయి. దీనిపైన ఉండేది transverse carpal ligament. So carpal bones అన్నీ ఇలా ఉంటాయండి, ఒక ఆర్చ్ మాదిరి. పైన ఉండేది transverse carpal ligament, transverse carpal ligament. So దీని కింద ఉండేదే మీడియన్ నర్వ్, ఇలా వెళ్తుంది మీడియన్ నర్వ్. ఇది పైన అడ్డంగా ఉన్నది ట్రాన్స్వర్స్ కార్పల్ లిగమెంట్, కింద వెళ్తుంది మీడియన్ నర్వ్. సో ఏదైనా కారణం ద్వారా ఈ టన్నెల్లో ప్రెషర్ ఎక్కువయ్యి లేదా టన్నెల్ సైజు తగ్గిపోయి కుంచుకుపోయి మీడియన్ నర్వ్ని ఒత్తుతుంటే ఈ Carpal Tunnel Syndrome వస్తుంది. సో ఎక్కడెక్కడ రావచ్చు అంటే డిస్టల్ అండ్ రేడియస్ ఫ్రాక్చర్స్లో రావచ్చు, డిస్టల్ అండ్ రేడియస్ ఫ్రాక్చర్స్లో రావచ్చు. మాల్యూనియన్ అంటే సరిగ్గా అతుక్కోని డిస్టల్ అండ్ రేడియస్ ఫ్రాక్చర్స్, ఇక్కడ ఇరిగింది అనుకోండి, అది సరిగ్గా అతుక్కోలేదనుకోండి, కొంచెం తేడాగా అతుక్కుంది అనుకోండి, అప్పుడు కూడా అది నర్వు మీద ప్రెషర్ పడి ఇది రావచ్చు. సరేనా? సో దీంతో పాటు ఇంకెక్కడ లేదా ఓన్లీ ఇదంటే అలా కాదండి. హైపోథైరాయిడ్ పేషెంట్స్లో మనం చాలా కామన్గా చూస్తాం, డయాబెటిక్ పేషెంట్స్లో రావచ్చు. తర్వాత ఆక్రోమెగాలి అనే అలాంటి వాళ్ళలో రావచ్చు, ప్రెగ్నెన్సీలో రావచ్చు, ప్రెగ్నెన్సీలో కూడా ఇది రావచ్చు అనమాట కామన్గా. సో ఎలాంటి ఫీచర్స్ ఉంటాయంటే వాళ్ళకి ఈ చెయ్యి ఈ 3.5 వేళ్ళు తిమ్మిరెక్కినట్టు, మొద్దుబారినట్టు ఇట్లాంటి ఫీచర్స్ ఉంటాయన్నమాట. ఈ 3.5 వేళ్ళు తిమ్మిరెక్కినట్టు, మొద్దుబారినట్టు వాళ్ళకి ఈ ఫీచర్స్ అనేవి మనం చూస్తూ ఉంటాం. వాళ్ళు చెప్తారు, సార్ నాకు ఇక్కడి నుంచి ఇక్కడంతా లాగుతుందని. కొంతమంది ఏం చెప్తారు, ఇక్కడి నుంచి ఇక్కడ లాగుతుంది, సివియర్ పెయిన్ ఉంది, నా పనులు నేను చేసుకోలేకపోతున్నా, నేను గ్లాస్ పట్టుకోలేకపోతున్నా, ఈ రకంగా చెప్తారు. సో వాళ్ళకి కొన్ని టెస్ట్స్ ఉంటాయండి, సింపుల్ టెస్ట్, డర్కన్స్ టెస్ట్ అంటాం. సో ఈ డర్కన్స్ టెస్ట్ ఏంటంటే జస్ట్ ఇక్కడ ఒత్తామనుకోండి మనము, సివియర్ పెయిన్ చెప్తారు. ఇక్కడ ఒత్తితే అమ్మా అంటారు, అంత సివియర్ పెయిన్ చెప్తారు. ఇంకోటి ఫాలెన్స్ టెస్ట్ ఉంది, సింపుల్ టెస్ట్, 2 minutes ఇలా పెట్టమని చెప్తాము. వాళ్ళకి చెయ్యి బరువు ఎక్కుంది అనుకోండి, ఈ 3 వేలు బరువు ఎక్కినా ముద్దు బారిన, అప్పుడు ఇది పాజిటివ్ అనమాట. సో ఈ టెస్ట్లైనా ఇంకా ఏమైనా ఫర్దర్ టెస్ట్స్ ఉంటాయంటే వీళ్ళకి NCV nerve conduction, NCS nerve conduction studies ఉంటాయి. తర్వాత EMG study కూడా ఉంటుంది అనమాట. సో వీటిల్లో మనకి ఇంకా యాక్యురేట్గా తెలుస్తుంది, కన్ఫర్మ్గా ప్రాపర్గా తెలుస్తుంది అనమాట ఏది Carpal Tunnel Syndrome అనేది. సో ఏంటి దీని ట్రీట్మెంట్, మనము ఎందుకు వస్తుందో చెప్పుకున్నాం, ఎవరిలో వస్తుందో చెప్పుకున్నాం, తర్వాత ఎలాగా డయాగ్నోస్ చేస్తామో చెప్పుకున్నాం. ఇప్పుడు దీని ట్రీట్మెంట్ గురించి చెప్పుకుందాం. సో ఇనీషియల్గా మనము వీళ్ళకి ఎక్సర్సైజెస్ చెప్తామండి, రిస్ట్ ఎక్సర్సైజెస్, తర్వాత ఎన్ఎస్ఐడ్స్, సింపుల్ మెడికేషన్స్ అనేవి ఇస్తామన్నమాట. ఓకేనా? సో కొంతమందికి తగ్గుతుంది, కొంతమందికి తగ్గదు. అలాంటి వాళ్ళకి we can try a dose of ఇక్కడ steroid injection we can try, especially non diabetic patients we can try. So అలా కూడా కాదు, ఇంకా తగ్గడం లేదు, చాలా రోజులైంది, చాలా ఏళ్ళైంది, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా రోజులైంది, చాలా నెలలైంది, టాబ్లెట్లతో తగ్గడం లేదు అంటే then మనకు ఒక చిన్న సర్జికల్ ప్రొసీజర్ ఉందండి. దాని పేరే కార్పల్ టన్నల్ రిలీజ్. ఏం లేదండి, మనం ఇక్కడ చిన్న ఇన్సిషన్ ఇస్తాము, ట్రాన్స్వర్స్ కార్పల్ లిగమెంట్ ఏదైతే ఉందో దాన్ని కట్ చేస్తాము, మీడియన్ నర్వ్ మీద ప్రెషర్ ఏదైతే ఉందో దాన్ని రిలీజ్ చేస్తాం, దాన్ని రిలీవ్ చేస్తాం. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. దీన్ని రికవరీ ఎలా ఉంటుందంటే చాలా బాగుంటుందండి, మీరేం వరీ కావాల్సిన అవసరం లేదు. నేను ఆల్రెడీ చాలామందికి సర్జరీలు చేయడం జరిగింది. నా యూట్యూబ్ ఛానల్లో ఉంటే మీరు just doctor Sai Chandra transverse carpal ligament, మీకు ఏది డౌట్ ఉంటే నీ పెయిన్ అంటే నీ పెయిన్, లేకపోతే ట్రాన్స్వర్స్ కార్పల్ లిగమెంట్ అంటే transverse carpal ligament patient testimonials అని కొడితే మీకు వస్తుంది అనమాట. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే దయచేసి కింద కామెంట్స్లో తెలియజేయండి. Thanks for watching. Bye.